హాయ్ అండి, నేను మీ మీనాక్షి. ముందుగా మనం నిన్న ప్రోమోలో చెప్పుకున్నట్టు ఈరోజు రసం ఎలా చేద్దాం చూద్దాం. దట్టు టమోటోస్తో. సో టమోటోస్తో అందరం రసం చేస్తాము, చ- టమోటో చింతపండు కలిపి. కానీ దీనికి ఏంటంటే కొంచెం డిఫరెంట్గా మొత్తం ఎక్కువ టమోటాలు యూజ్ చేస్తాం. చింతపండు ఆప్షనల్ అండి, చింతపండు కొంచెం వేసుకున్నాను నేను టేస్ట్ కోసమని, అది లేకుండా కూడా చేసుకోవచ్చు. టమోటాలు సన్నగా ముక్కలు తరుక్కొని కానీ, లేదా టమోటాలు ఒక టమోటా నాలుగు ముక్కలుగా ఇలా కట్ చేసుకొని కానీ గిన్నెలో పెట్టి దానికి కొంచెం ఒక ఉసిరికాయ చింతపండు, కొంచెం కారము, కారం మనం రుచికి తగ్గట్టు అనమాట, పసుపు, కొంచెం ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని పొయ్యి మీద పెట్టేసుకుంటే అది ఉడికేసరికి మనము రసం పొడి వేసుకోవచ్చు. నార్మల్ రసం పొడికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉండవు. జస్ట్ జీలకర్ర, మిరియాలు, కరివేపాకు. నాకు ఇది నైట్ టైం చేస్తున్నాను కాబట్టి నేను కరివేపాకు తేలేదు బయటకు వెళ్ళి, లేకుంటే కరివేపాకు ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. విడిగా పోపులో వేయడం కన్నా ఇలా రసం పొడిలో వేసుకుంటే పిల్లలకు అది తీసేయడానికి వీలు లేకుండా ఉంటుంది. ముందు మిరియాలు, జీలకర్ర మిక్సీకి వేసుకున్న తర్వాత ఇలా దాంట్లో గార్లిక్ కూడా వేసేసుకొని మెత్తగా చేసేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ ఇదండి మెయిన్ ప్రాసెస్. అదే ముందు అయితే ఎలా చేసేవాళ్ళం తెలుసా, అది ఉడకబెట్టి మా చిన్నప్పుడు దాన్ని చల్లారే వరకు ఉంటే, నాకు మెయిన్ ఆ టమోటా రసం ఇష్టం కాబట్టి నేను ఇంకా వే- వేరే చాయిస్ లేదు. దాని ప్రాసెస్ అంతా నాదనమాట. దాన్ని మెత్తగా పిసకడము, దాని నుంచి జ్యూస్ తీయడము, అది ఇస్తే అమ్మ అప్పుడు పోపు వేస్తే అప్పుడు అన్నం తినేదాన్ని. అప్పటి వరకు నేను కూర్చొని ఉండేదాన్ని వెయిట్ చేసుకుంటూ దానికోసం. కానీ ఇప్పుడు మనకు అంత ఇది లేదండి. నేనైతే స్టిక్ బ్లెండర్ చూసాను కదా, స్టిక్ బ్లెండర్ అలా వేసేసి దాన్ని రసం పిసికే పని కూడా లేదు, ఇలా స్ట్రైనర్లో వేసేసి పెట్టేస్తాను. స్పూన్తో ఇలా బాగా కలిపెట్టామనుకోండి, మొత్తము టమోటో సీడ్స్ అవి కూడా రాకుండా నీట్గా జ్యూస్ మనకు వస్తుంది. అడుగున జ్యూస్ అంతా వచ్చేసింది. ఆ జ్యూస్ తీసుకొని దాంట్లో మనం రసం పొడి ముందుగా వేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కలిపేసుకొని పోపు వేసుకోవచ్చు. ఎంత ఈజీగా ఉందో చూడండి ప్రాసెస్. మనకి ముందులాగా కష్టాలు లేవు. ఇప్పుడు అన్నీ మనకి కావాలంటే బ్లెండర్లో వేసుకోవచ్చు, అది మన చాయిస్. కానీ నేను స్టిక్ బ్లెండర్ ఎందుకు యూజ్ చేశాను అంటే వేడిగా ఉన్నప్పుడే చేసేసేయచ్చు కదా స్టిక్ బ్లెండర్తో అయితే, అందుకని నేను స్టిక్ బ్లెండర్ యూజ్ చేశాను. ఇలా రసం పొడి వేసేసుకున్నాము. రసం పొడి వేసుకున్న తర్వాత దీన్ని పోపు వేసుకుంటే సరిపోతుంది. పోపుకు కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తాము. సాల్ట్ కూడా వేసేసుకోవచ్చు ఇప్పుడైనా, లేకపోతే కాగేటప్పుడైనా వేసుకోవచ్చు మనము. నేను ముందుగా వేసేసాను. దీన్ని పోపుకు అయితే నూనె వేసుకొని దాంట్లో జీలకర్ర, గార్లిక్, కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు, లేకపోతే ఆల్రెడీ వేసాం కాబట్టి పౌడర్లో ఇప్పుడు వేయాల్సిన అవసరం ఉండదు. ఈ పోపు వేసింది తీసేసి మనం ముందుగా తీసి పెట్టుకున్న ఎక్స్ట్రాక్ట్ అంతా ఒక గిన్నెలో వేసుకొని ఆ పోపు అందులో పోసుకొని ఒక పొంగు రానిచ్చి దాన్ని కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవచ్చు. బాగా తెరలాల్సిన అవసరం లేదు చింతపండు చారులాగా. చింతపండు చారు అంటే బాగా తెరల పెడతాము, జలుబు చేస్తుందని. దీనికి ఆ ఆప్షన్సే మనకు లేదండి. హ్యాపీగా ఒక పొంగు రానిచ్చేసేసి యూజ్ చేసుకోవచ్చు. నేను ఎండుమిరపకాయ వేసాను, అది ఆప్షనల్. ఆల్రెడీ కారం వేస్తున్నాం కదా, మా ఇంట్లో కొంచెం కారం ఎక్కువ తింటారు కాబట్టి ఎండుమిర్చి వేసాను. లేదు ఇట్లా ఎండుమిరపకాయ వేసుకోవాలనుకుంటే ముందు మీరు కారం అవాయిడ్ చేసుకోండి అవి ఉడకబెట్టేటప్పుడు. కానీ కారం వేసేమైంది రసంలో బాగుంటుందో బాగుండదు అనుకోవద్దు. రియల్లీ ఇది సూపర్ టేస్ట్ ఉండే రసము. పిల్లలు ఇది చేసినప్పుడు నార్మల్ కర్రీ కూడా మా ఇంట్లో అవాయిడ్ చేస్తారండి, అంత ఇష్టంగా తింటారు. నేనైతే వీక్లీ వన్స్ మస్ట్గా చేస్తాను టొమాటో రసం, అది ఎంత రేట్ ఉన్నా సరే. మీరు కూడా ట్రై చేయండి. Thank you.